ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు మీకు చావు దెబ్బ పడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి సమస్య వీరికి పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు వీరు తీసుకోవాలి, అలాగే మిగిలిన అంశాలు ఈ ఆదివారం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రోజు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. పదునైన ఆలోచన వీరికి ఉంటుంది. అలాగే మంచి వక్తలుగా కూడా రాణించగలుగుతారు. కానీ శారీరక బలహీనతలు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఈ రాశివారు వ్యాపార లక్షణాలు కూడా అధికంగా కలిగి ఉంటారు. అన్నింటినీ త్వరగా అర్థం చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఖరీదైన వస్తువులు, విలాసవంతమైన జీవితాన్ని వీరు కోరుకుంటారు. వాటి కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇంటి నుంచి దూరంగా స్థిరపడే అవకాశాలు వీరి యొక్క జాతకంలో ఉంటాయి. ఎవరైనా వీరికి బాగా నచ్చితే వారిని చాలా ప్రేమిస్తారు. సహాయం చేసే గుణం కూడా కలిగి ఉంటారు. వీరి సమస్యలను ఇతరులతో అస్సలు పంచుకోరు. అలాగే గుంపనంగా రహస్యంగా ఉంటారు. గొడవలకు వెళ్లటానికి కూడా ఇష్టపడరు. అయితే ముఖ్యంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ దినఫలాలు కన్యా రాశి వారికి కనుక చూసినట్లయితే చావు దెబ్బ పడబోతుందనే చెప్పుకోవాలి. మీరు నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం ఉంది. మీపైన ఒక ఆరోపణ వారు చేస్తారు. అంటే ఒక నిందను మీరు భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఎటువంటి పర్సనల్ విషయాలైనా సరే, లేకపోతే మీ యొక్క ఆర్థిక జీవితానికి సంబంధించిన విషయాలైనా సరే ఒకరితో షేర్ చేసుకునే ముందు వారిపై మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకరి విషయాలు మరొకరి దగ్గర చెప్పరు. అలాగే ఎప్పుడూ మీ మంచినే కోరుకుంటారు, మీ చెడును వారు ఎప్పుడూ కోరుకోరు అనే భరోసా మీకు ఉంటేనే అటువంటి వ్యక్తులతో మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోండి. లేకపోతే మాత్రం ఇటువంటి చావు దెబ్బలే మీ యొక్క లైఫ్లో ఉంటాయి. ఇటువంటి నిందలు, ఆరోపణలు మీరు భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు పై అధికారుల గురించి, అంటే వారిలో మీకు నచ్చని లక్షణాలు ఏవైనా ఉన్నట్లయితే కనుక వాటిని మీ తోటి ఉద్యోగస్తుల దగ్గర షేర్ చేయాలి అనుకుంటే ఆ తోటి ఉద్యోగస్తులపై మీకు పూర్తి భరోసా ఉండాలి. అంటే ఈ విధంగా చెప్పటం ద్వారా మీ పై అధికారుల దగ్గరికి వెళ్లి మీరు చెప్పిన మాటకు నాలుగు మాటలు ఎక్కువ జోడించి వారు చెప్పి ఇటువంటి పెద్ద పెద్ద సమస్యలను మీకు క్రియేట్ చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా మున్ముందు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల్లో కూడా ఇటువంటి అంశాల పట్ల ఖచ్చితంగా ఈ కన్యారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం ఉదయం లేవగానే ఇల్లంతా శుభ్రపరచుకొని శివుడికి అభిషేకం చేయించండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. అయితే మీకు వీలైతే ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే ఇంట్లోనే చేసుకోవచ్చండి, లేకపోతే ఆలయానికి వెళ్లి చేయించండి. అది వీలు కానివారు శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని ఆ శివయ్యను వేడుకోండి. అలాగే ఎరుపు రంగు మందార పుష్పాన్ని ఆ శివ భగవానుడి యొక్క ఫోటో ముందు పెట్టండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఆ భగవంతుడే మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు శుభప్రదమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. మీ శక్తి మేరకు మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని